నమస్కారం అండి, నా పేరు మహేందర్. మేము Ramcides CropScience Pvt. Ltd కంపెనీలో మార్కెటింగ్ రిప్రజెంట్గా చేస్తున్నాను. సో మనం ఈరోజు వచ్చేసి ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం డిస్టిక్, తెల్దారుపల్లి విలేజ్లో గజ్జ సైదులు గారి యొక్క పత్తి చేలో ఉన్నాం. సో మనం ఈ క్రాప్కి 25 డేస్ ఉన్న సమయంలో వీసోగ్రో అను వీసోమాక్స్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో రిజల్ట్ అనేది ఎలా ఉందో మనం సైదులు గారి మాటల్లో ఒకసారి విందాం.
ఇది మంచిగా చిన్నప్పుడు కొట్టాము సార్. కొట్టినాక కొద్దిగా ఇగురు, ఇగో ఆ చెట్టు చిన్నప్పుడు కొట్టినాక మళ్ళీ తర్వాతకి వాన పడ్డాక కొంచెం కొద్దిగా వస్తే కొత్త ఇగురు వచ్చింది.
కొత్త ఎగురు వచ్చింది,
కొద్దిగా చెట్టు కూడా కొంచెం లెక్క ఒకటి వస్తుంది.
నీట్గా ఉంది.
మళ్ళీ మనంతా మళ్ళీ పై చేద్దాం అనుకుంటున్నా. ఇది 2 ఎకరాలకు కొట్టినా ఇంకా 3 ఎకరాలు, ఇంకా 10 ఎకరాలు ఉంది. మొత్తాన్ని పై చేద్దాం అనుకుంటున్నా. ఇదండి.
సో కొమ్మ అనేది బాగా సాగిందండి.
బాగా వస్తుంది. నీకు ఇగురు బాగా సాగిందండి.
సాగి నలుపు వచ్చింది.
నలుపు వచ్చింది చెట్టు. ఈ రెండు రకాల పని చేద్దాం, ఎదుగుదలకి, నలుపుకి.
నీట్.
సో మండలు పంగలు వస్తుంది, మంచిగా నీట్గా ఉంటుంది. పోయినసారి కూడా కొట్టా, ఇప్పుడు మళ్ళీ కొడదాం అనుకుంటున్నా.
సో సాటి రైతులకు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారండి? మన
అంటే చెట్టు మంచిగా మనం అందరికీ మనకి మందులు మంచిగా ఉపయోగిస్తాయి కాబట్టి మనం ఇది అందరు కొట్టుకోవాలి. అందరికీ మంచిగా పనిచేస్తాయి మందులు. మన మందు కట్టాల్సినంత ఎలా మందు కట్టకాడికి ఇది ఎక్కువ పని చేస్తుంది మనకి.
సో మందు కట్,
మందు కట్ట లేకుండా ఏం కాదు ఈ మందులు ఎత్తే
ఓకే ఓకే, మందు కట్టంత రిజల్ట్ మీకు చూపించిందంటారు.
రిజల్ట్ చెప్పేస్తుందండి ఇది.
కొట్టిన దానికి కొట్టిన దానికి క్లియర్గా డిఫరెన్స్ కనపడ్డది మీకు.
తేడా ఉందండి కొద్దిగా, డిఫరెన్స్ ఉంది, తేడా ఉంది దానికి దీనికి కొద్దిగా.
ఇప్పుడు నేను దీనికంటే ముందు పెట్టిన.
ఓకే ఓకే ఓకే, thank you అండి.
అదే అండి.